అందరికీ నమస్కారం. రథసప్తమికి ప్రారంభించి సంవత్సరం పాటు చేసుకునే నోము కథలలో భాగంగా ఈ వీడియో వచ్చేసి ముత్తైదువ తనానికి మూడు వత్తులు, ఐదవతనానికి ఐదు వత్తులు నోము కథ వివరిస్తాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ కథ రథసప్తమి రోజు ప్రారంభిస్తాం కదా. రథసప్తమి రోజు మన పూజ నోములు అన్నీ అయిన తర్వాత ఎక్కడైతే దీపం వెలిగించాలనుకుంటామో అక్కడ చిన్న ముగ్గు వేసుకోండి. లేకపోతే పీట వేసి పీట పైన ముగ్గు వేసుకున్నా సరే. ఇక్కడ నేను మట్టి ప్రమిదలు చూపిస్తున్నానండి. మట్టివైనా తీసుకోవచ్చు, ఇత్తడివైనా తీసుకోవచ్చు, వెండివైనా తీసుకోవచ్చు, ఏ ప్రమిదలైనా తీసుకోవచ్చండి, తప్పేమీ లేదు. ఇలా మూడు ఒత్తులు తీసుకోవాలి. ఒక్కొక్క ఒత్తి మూడు పోగులతోటి చేయాలండి. ఇలాంటి మూడు ఒత్తులు ఒక దీప ప్రమిదలో వేసుకోవాలి. ఇంకొకటి ఇవి ఐదు ఒత్తులు. ఒక్కొక్క ఒత్తి ఐదు పోగులతోటి చేయాలండి. ఐదు పోగులతోటి ఇలా ఐదు ఒత్తులు తీసుకోవాలి. ఒక ప్రమిదలో ఐదు ఒత్తులు, ఒక ప్రమిదలో మూడు ఒత్తులు ఈ విధంగా వేసుకోవాలి. ఈ దీపాలు వెలిగించుకోవడానికి ఏ నూనెనైనా వాడొచ్చండి, తప్పేమీ లేదు. మీరు వేయాలనుకుంటే నెయ్యి కూడా వేయొచ్చు, నువ్వుల నూనె వేయొచ్చు, ఏ నూనెనైనా వేసుకోవచ్చు. ఇలా ఒత్తులు వేసుకున్న తర్వాత నేనైతే ఏకహారతితోటి ఈ దీపాన్ని వెలిగించుకుంటున్నానండి. లేకపోతే అగరబత్తితోటైనా ఈ దీపాలను వెలిగించుకోవచ్చు. ఈ కథ ముఖ్యంగా మన సౌభాగ్యం కోసం చేస్తున్నాం కాబట్టి మనసుల గౌరీదేవిని స్మరించుకొని దీపాన్ని వెలిగించి దీపం జ్యోతి పరబ్రహ్మ అంటూ దీపానికి కుంకుమ బొట్లు పెట్టి అక్షంతలు వేసి పూలు పెట్టుకోవాలి. ఇక్కడ చదువుకోవడానికి కథ ఏమీ లేదండి. ఇలా దీపాలు వెలిగించి మనసుల గౌరీదేవిని స్మరించుకొని దండం పెట్టుకోవాలి. కాకపోతే మూడు ఒత్తులు ఐదు ఒత్తులు మాత్రం తప్పకుండా వెలిగించుకోవాలి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ వీడియో తీస్తున్నాను కాబట్టి దీపాలు దేవుని సైడ్ పెట్టి తీశానండి. మీకు ఏ విధంగా అనుకూలంగా ఉంటే అలా పెట్టుకోండి. ఇది నమూనాకి మాత్రమే చూపిస్తున్నానండి. ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ గురించి చూపిస్తున్నాను. సులభంగా ఈజీగా ఉండే నోములు కథల గురించి చెప్పమన్నారు కాబట్టి ఇది చేసి చూపించాను. ఈ కథకి ఉద్యాపన వచ్చేసి దీపదానం చేయాలండి. ఎలాగో కార్తీక మాసంలో దీపదానం చేస్తాం కదా, అప్పుడే వెండిది కానీ ఇత్తడిది కానీ రాగిది కానీ మట్టివి కానీ ఏవైనా రెండు ప్రమిదలు తీసుకోండి. అందులో ఒక దాంట్లో ఐదు ఒత్తులు, ఇంకొక దాంట్లో మూడు ఒత్తులు వేసి వెలిగించి బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వండి. దీనితో పాటు దక్షిణ తాంబూలాలు తప్పకుండా ఇవ్వాలండి. ఒకవేళ ఈ ఉద్యాపన కార్తీక మాసంలో కనుక చేసుకుంటే సాహిత్యం ఇచ్చి శాగదానము వస్త్రదానం చేస్తే కూడా మంచిదేనండి. ముఖ్యంగా చేయవలసిందైతే దీపదానము, దక్షిణ తాంబూలాలు బ్రాహ్మణుడికి ఇవ్వడమే. ముత్తైదువ తనానికి మూడు ఒత్తులు, ఐదవ తనానికి ఐదు ఒత్తులకు ఈ కథ ఏమీ లేదండి. రోజు ఇలా దీపాలు వెలిగించుకోవడమే. ఇలా సంవత్సరం పాటు చేయాలి. ద్వాదశి అమావాస్య తిథులలో చేయకూడదండి, మిగతా తిథులన్నిట్లో చేయొచ్చు. ఇంకొకటి, మధ్యలో ఎప్పుడన్నా ఫైవ్ డేస్ అలా గ్యాప్ వస్తే మాత్రం నెక్స్ట్ డేలలో ఇలా సపరేట్ సపరేట్గా పెట్టుకోవాలండి. ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో. ఇంకేమైనా సందేహాలు కనుక ఉంటే నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం.